రైతులందరికీ నమస్తే. నేను మీ సుమన్, హైడ్రోజియాలజిస్ట్. తెలుసు కదా, నా వీడియోలు చూస్తే మీకు జియాలజీ ఎంతో కొంత నేర్పించాలి. మీ భూమి అనేది ఏ విధంగా ఉంది, అక్కడ అక్విఫర్ జోన్ ఉందా లేదా, మరి అక్కడ ఎర్ర నేలలో ఉన్నాయా, నల్లరేగడి నేలలు ఉన్నాయా, ఇసుక నేలలు ఉన్నాయా, మొత్తం బండ ప్రాంతంతో నిండి ఉందా అనే విషయాలు నా వీడియోలలో అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. అంటే రైతులకి జియాలజీ మీద అవగాహన రావాలి. అన్ని భూములలో వాటర్ ఉండే అవకాశం ఉంటుంది, కానీ పగుళ్ళు అనేది ఉండాలి భూమిలో. దాన్ని ఫ్రాక్చర్స్ అంటాము, జాయింట్స్ అంటాము, ఫాల్ట్స్, ఏదైనా వీకర్ జోన్స్, ఏదైనా మొరం ఉంటుంది. ఇప్పుడు మొరంగా మీరు ఎప్పుడైనా గమనించండి, భూమి ఒక బావిని ఊహించండి. మీ దగ్గర ఉన్న మీ భూమిలో బావులు తీసి ఉండే ఉంటారు. భూమి లోపల ఫస్ట్ మట్టి తవ్విన తర్వాత గట్టి మొరం అనేది అవపడుతుంది. ఎందుకు అవపడుతుంది అంటే అవి ఒకప్పుడు హార్డ్గా ఉండి ఉండేవి. డీకంపోజిషన్, డిసింటిగ్రేషన్ జరిగి హార్డ్ రాక్ ఏదైతే ఉందో అది మొరంగా మారిపోయే అవకాశం ఉంటుంది. అంటే సాయిల్ ప్రొఫైల్ అనేది భూమి లోపలికి వెళ్తున్నప్పుడు మట్టి ఒక 2-3 మీటర్లు ఉంటుంది. దాని తర్వాత హైలీ వెదర్డ్ జోన్ ఉంటుంది, semi weathered, semi fractured, fractured and hard rock లేదా కండ్రీ రాక్ అని ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది భూమి లోపల. అదే జియాలజీ అంటే scientific study of the earth. భూమి ఎలా పుట్టింది, ఎలాంటి చర్యలకి మార్పులు చెందుతాయి, రాళ్ళు రకరకాల రాళ్ళు ఉంటాయి, వాటిలో మినరల్స్ సపరేట్గా ఉంటాయి, మూడు రకాల రాళ్ళు ఉంటాయి, అగ్నిశిలలు, అవక్షేపశిలలు, రూపాంతర శిలలు అంటాము. అవి ఏ విధంగా ఉంటాయి అనేది మనం ముందు ముందు తెలుసుకుందాం. కానీ హైడ్రోజియాలజీ, హైడ్రోలాజికల్ సైకిల్ అనేది ఏ విధంగా భూమి మీద ఉంటుంది, భూమి లోపల దాగి ఉన్న రాతి పొరల కింద ఏమన్నా వాటర్ సోర్స్ ఉందా లేదా అనే అంశాన్ని తెలుసుకోవాలంటే మనం జియాలజిస్టులని, హైడ్రోజియాలజీ ఎంఎస్సి జియాలజీ చేసి స్పెషలైజేషన్ బోర్ పాయింట్ సర్వే చేస్తుంటారు, లేకుంటే మినరల్స్ కోసం చూస్తున్నారు. వాళ్ళు రకరకాల మీ భూమిలో ఏ రకమైన రాళ్ళు ఉన్నాయి, సాయిల్ ప్రొఫైల్ అనేది తెలుసుకుంటారు. అయితే మరి భూమి బాడీని స్కాన్ చేసేందుకు మిషన్స్ ఉంటాయి, మరి భూమిని స్కాన్ చేసేది ఏమన్నా ఉందా? సో జియో స్కానర్స్ ఉంటే మనం లాటిట్యూడ్, లాంగిట్యూడ్ అంటే అక్షాంశాలు, రేఖాంశాలు, మీ భూమి యొక్క బౌండరీ తీసుకొని ఇస్రో మ్యాప్స్ ఉపయోగించి మీ భూమి లోపల భూ అంతర్భాగంలో రాళ్ళు ఎక్కడ ఉన్నాయి, నీటి నిల్వలు ఎక్కడ ఉన్నాయి, అంటే ఎంత లోతులో ఉన్నాయి అనేది జియో స్కానర్స్ ఉపయోగించి చేస్తాము. జియో స్కానర్స్ అయినా ఈ ఏదైతే రెసిస్టివిటీ మీటర్స్ ఉన్నాయో వాటి సహాయంతో ఈజీగా 90% వరకు భూమి లోపల ఏముంది, అంతర్భాగంలో ఎంత లోతులో ఏముంది, ఫ్రాక్చర్స్ ఉన్నాయా, మరి అవి బండ రాళ్ళు కలిగి ఉన్నాయా అనే అంశాన్ని తెలుసుకోవచ్చు. అయితే మరి జియాలజిస్టులు సర్వే చేసి 100% సక్సెస్ అవుతాయా లేదా అనే పాయింట్ కనుక మనం ఆలోచించినట్లయితే ఈ భూమిలో ఉన్న అక్కడ ఉన్న అక్విఫర్ బట్టి, అక్కడ ఉన్న వీకర్ జోన్స్ బట్టి, ఫ్రాక్చర్స్ బట్టి, వర్షపాతాన్ని బట్టి మీ భూమిలో పడ్డ నీళ్లు మీ భూమిలోనే ఇంకుతున్నాయా లేదా మరి కింది భాగం వైపు ప్రవహిస్తుంది, మరి భూమి లోపల ఏమన్నా సీట్ రాక్ లాంటివి ఏమన్నా ఉన్నాయా అనేది తెలుసుకుంటే ఏ ఏరియాలో వాటర్ సోర్స్ ఉండే అవకాశం ఉంది. చాలామంది అనుకుంటారు, అరే బండ మీదనే నీళ్ళు, బండ ఉన్నది అసలు నీళ్ళే పడవు, మా భూమి లోపల మొత్తం బండ ఉంది అంటారు. అది కాదు, భూమి లోపల ఖచ్చితంగా బండ ఉంటుంది, బండ లేని ప్రదేశం అనేది లేదు. ఎందుకంటే భూమి అంతర్భాగాన్ని కనుక మనం గమనించినట్లయితే క్రస్ట్, మాంటిల్, కోర్ అనే మూడు రకాలుగా ఉంటాయి. క్రస్ట్ మీద మనం ఉంటాము, అంటే అప్పర్ క్రస్ట్ ఉంటుంది, లోవర్ క్రస్ట్ ఉంటుంది. అప్పర్ క్రస్ట్లో లిథోస్పియర్ అంటే సాయిల్ తర్వాత లిథోస్పియర్ ఉంటుంది. లిథో అంటే రాయి, ఆ రాయి అనేది ఖచ్చితంగా ఎక్కడ ఉంటుంది. కాకపోతే మట్టి ఒక్క దగ్గర మొరం ఉంటుంది. మట్టి కొట్టుకొచ్చి ఇప్పుడు లోతట్టు ప్రాంతాల్లో ఇసుక అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పై భాగం నుంచి న్యాచురల్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో నీరు, గాలి, గ్రావిటీ, ఏదైనా డికంపోజిషన్ జరుగుతుంటుంది కాబట్టి డికంపోజిషన్, డిసింటిగ్రేషన్ జరిగిన తర్వాత ఆ మెటీరియల్ అంతా న్యాచురల్ ఏజెన్సీస్తోని లోతట్టు ప్రాంతాలకి కొట్టుకుపోయి అక్కడ డిపాజిట్ అవుతాయి. కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఇసుక అనేది ఎక్కువగా ఉంటుంది. అందువల్ల కేసింగ్ అనేది ఎక్కువగా పడుతుంది, గమనించి ఉండొచ్చు. మరి పై భాగంలో ఎత్తైన భాగంలో కనుక బోర్ వేసినట్లయితే ఒకవేళ వాటర్ పడే కేసింగ్ చాలా తక్కువగా పడే అవకాశం ఉంటుంది. ఇదన్నమాట రీజన్. అందుకని సార్ కేసింగ్ కొంచెం మా దగ్గర బాగా పడుతుంది సార్, మొత్తం బండ ఉంటుంది. ఒకవేళ సార్ కేసింగ్ లేకుండా బాగా వస్తుంది. ఎందుకంటే బండ ప్రాంతం ఉన్న దగ్గర కూడా నీళ్ళు వస్తాయి. ఎందుకంటే ఫ్రాక్చర్స్ ఉంటే గ్రనైట్ ఏరియాలో అయితే ఖచ్చితంగా 60 ఫీట్లకి ఖచ్చితంగా ఒక ప్రైమరీ ఫ్రాక్చర్ జోన్ అనేది ఉంటుంది. ఈ బండ లోపల ఎక్కడంటే ఈ ఫ్రాక్చర్స్ అనేవి, జాయింట్స్ అనేవి ఏ విధంగా తయారంటే భూమి పుట్టినప్పుడు లావా సాలిడిఫికేషన్ ఘనీభవించిన తర్వాత ఏర్పడ్డ రాళ్ళల్లో మరి దాంట్లో అలాంటి ఒక ఫ్రాక్చర్స్, జాయింట్స్ అనేవి ఏర్పడతాయి. లావా ఫ్లోస్ అంటాం. లావా ఫ్లోస్ అంటే ఇప్పుడు మీరు ఎప్పుడైనా గమనించండి, బండ ఉందనుకోండి, బండ మీద చార్కల్ చార్కల్ లాగా తెల్ల గీతలు, తెల్లటి నల్లని గీతలు ఉంటాయి. అవి వాటిని వీన్స్గా చెప్పొచ్చు. కొన్ని పెద్దగా ఉంటాయి, కొన్ని చిన్న చిన్నగా ఉంటాయి. అయితే అవి ఎట్లా మరి అది గట్టిగా ఉన్న రాయిలు అవి ఎట్లా చొచ్చుకొని పోతాయి సార్ అని మనం కనుక ఆలోచించినట్లయితే ఇప్పుడు మన బాడీలో నరాల నుండి రక్తం ప్రవహిస్తుంది కదా, ఆ విధంగా అగ్నిపర్వతం బద్దలైనప్పుడు పైకి చొచ్చుకొని వస్తుంది శిలాద్రవం. శిలాద్రవం పైకి చొచ్చుకొని వస్తున్నప్పుడు ఏదైతే వీకర్ జోన్స్ ఉంటాయో, అంటే పగుళ్ళు ఉంటాయో, దాంట్లోకి ఈజీగా చొచ్చుకొని పోతాం. మనం రక్తం, మన బాడీలో రక్తం వీన్స్ నుండి ఎట్లా ప్రవహిస్తుందో ఆ విధంగా ఈ లావా కూడా ప్రవహించడం వలన అవి ఘనీభవనం చేసిన తర్వాత, అంటే గట్టిపడ్డ తర్వాత ఇలాంటి చార్కులు అనేవి ఏర్పడతాయి. వాటిని లావా ఫ్లోస్ అంటాము. ఉదాహరణకి నేను చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఇది చిన్నపాటి బౌల్డర్ మీద చెట్టు కూడా మొలిసింది. ఇలాంటి ఒక దగ్గర నల్లగా, ఒక దగ్గర తెల్లగా ఉంది చూసారా? ఇక్కడ మంచిగా కనబడుతుంది చూడండి. తెల్ల గీతలు, నల్ల గీతలు ఇట్లా బ్యాండ్స్ లాగా కనబడుతున్నాయి కదా, వీటినే లావా ఫ్లోస్ అంటాం. మరి వీటికి ఈ కలర్ ఏ విధంగా వస్తుందంటే, ఏ రాయి అయినా రకరకాల మినరల్స్ అనేవి దాంట్లో కలిసి ఉంటాయి. మినరల్స్ కలిసినప్పుడే ఈ రాళ్ళు అనేవి ఏర్పడతాయి. గ్రనైట్లో ఫెల్స్పార్స్ మినరల్స్ ఉంటాయి, మైకా మినరల్స్ ఉంటాయి, సిలికా ఉంటుంది. సిలికా అంటే క్వార్ట్జ్, SiO2 అంటాము. దీన్ని యాసిడ్ ఇగ్నియస్ రాక్ కూడా అంటాము. ఎందుకంటే ఎక్కువగా సిలికా పర్సెంటేజ్ ఉంటుంది, మోర్ దాన్ 65% కంటే ఎక్కువ ఉంటుంది. లైట్ కలర్ మినరల్స్ ఉంటాయి కాబట్టి ఫెల్సిక్ మినరల్స్ అంటారు. ఫెల్సిక్ అంటే తక్కువ రంగు కలిగి ఉంటాయి, లైట్ కలర్ అనమాట. అందువల్ల వీటికి కలర్ అనేది ఎక్కువగా డార్క్ అనేది ఉండదు. అందువల్ల వీటికి తెల్లగా అవుపడతాయి. ఇన్ the case of బాగా డార్క్ కలర్ అనుకోండి, గ్రనైట్ ఉంది కదా, నల్ల గ్రనైట్ చూస్తే దాన్ని డోలరైట్ అంటాము, ఏనరాయి అంటాము. అది బ్లాక్గా ఉంటుంది కాబట్టి బ్లాక్ గ్రనైట్. ఎందుకంటే దాంట్లో మాఫిక్ మినరల్స్ ఉంటాయి. మాఫిక్ అంటే కలర్డ్ మినరల్స్ అనమాట. ఉదాహరణకి కాల్సైట్, ఐరన్, మెగ్నీషియం ఇవి ఉంటాయి. దీనిలో సిలికా, సోడియం, పొటాషియం ఉంటాయి. అందువల్ల వీటికి తక్కువ రంగు ఉంటుంది, వాటికి ఎక్కువ రంగు ఉంటుంది. అట్లా ఇట్లా మీ భూమి లోపల ఉన్న భూ పై భాగంలో ఉన్న మార్పులు చేర్పులు ఏమున్నాయి, మరి సాయిల్ జోన్స్ ఏమైనా మారుతున్నాయా, కాంటాక్ట్ జోన్స్ ఏమైనా ఉన్నాయా, ఈనరాయి ఉన్నదా లేకుంటే పలుగురాయి ఉన్నదా, ఈనరాయి పై భాగంలో నీళ్ళు ఎలా నిలుస్తాయి, కింది భాగంకి మరి అవి బ్యారియర్ లాగా పనిచేస్తాయి కాబట్టి మరి పై భాగంలో ఎక్కువ స్కోప్ ఉంటుంది గ్రౌండ్ వాటర్ సోర్స్ కోసం. డైక్ కింది భాగంలో తక్కువగా ఉంటుంది, కానీ వాటర్ అయితే రావని కాదు, వస్తాయి. కాకపోతే వర్షపాతాన్ని మీ భూమి వర్షం ఎలా ఉంది, వర్షం ఎలా పడుతుంది, వర్షపాతం సాధారణంగా నమోదవుతుందా లేదా, లేకుంటే మనం అడవులన్నీ నరికేస్తున్నాం, చెట్లు వీటి వల్ల మనకి ఏం ఉపయోగం లేదని వీటిని నరికేస్తున్నాం. అందువల్ల కూడా వర్షాలు సరిగా రాకపోవడం. చూడండి, మేఘాలు వర్షం అయితే రావట్లేదు.
సాగర్ పరివాహక ప్రాంతం. వర్షం వచ్చింటే సాగర్ నిండి ఉంటే అంత సమయం సర్వేకి రావాల్సిన అవసరం కూడా లేదు. ఇదంతా షీట్ రాక్ ఎక్కువ ఉంటుంది, తక్కువ డెప్త్లో నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది ఈ ఏరియాలో. ఈ విధంగా మీ భూమిలో కూడా మీ భూమి యొక్క జియాలజీ తెలుసుకుంటే భూ అంతర్భాగంలో ఏముంది, ఎంత లోతులో బండ ఉంది, బండ తేలిపోతుందా తేలిపోదా అనే అంశాలను తెలుసుకోవచ్చు. ఇట్లా నా వీడియోలు చూస్తూనే ఉండండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి. ఎవరైనా జియాలజీ స్టూడెంట్స్ ఖాళీగా ఉండి జియాలజీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, జియాలజిస్ట్గా సెటిల్ కావాలి అనుకునే వాళ్ళు రండి, ట్రైనింగ్ ఇస్తాను. గ్రౌండ్ వాటర్ సర్వే మీరు మీ ఇచ్చే నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోండి, డెవలప్ అవ్వండి. ఉన్న సమయాన్ని వృధా చేసుకోకండి. డబ్బులు ఊరికే రావు, కష్టపడాలి, కష్టపడంది ఏది రాదు. కాకపోతే ఈ సక్సెస్ రేట్ అనేది గ్రౌండ్ వాటర్ విషయంలో సక్సెస్ రేట్ అనేది గ్రనైట్ ఏరియాలో 60% వచ్చినా కూడా చాలా ఎక్కువ. కానీ జియో సెన్సార్స్ను ఉపయోగించి భూమి లోపల ఏముంది, ఎంత లోతులో ఫ్రాక్చర్స్ ఉన్నాయి, మరి వాటర్ సోర్స్ ఉందా లేదా అనే విషయాలను ఎస్టిమేట్ చేసి తెలుసుకోవచ్చు. For more videos please subscribe my channel. This is Suman. Thank you. నా నెంబర్ మీకు తెలుసు కదా, 7659095430.